ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా? మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది. అవేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడట, సుఖాలను అనుభవిస్తారట. లేదంటే ధనం పోయి వీధిన పడతాడని స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. తన రాత రాసిన బ్రహ్మదేవుడికే స్త్రీని పూర్తిగా అర్థం కాలేదు. అయితే కాలి బొటన వేలు, స్త్రీ యొక్క కాలి బొటన వేలు నేలకు తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సామూహిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళితే అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, మొత్తం కుటుంబానికి కూడా తన అదృష్టవంతురాలు. అలాంటి స్త్రీ ఇంట్లోనే ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇల్లు స్వర్గం సుఖాలతో నిండిపోతుందని చెప్పాలి. ఇక తండ్రి లాంటి రూపం, ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే గనక తను చాలా అదృష్టవంతురాలు. అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు. అలాగే ఒక అబ్బాయి కూడా తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు కూడా అదృష్టవంతుడుగా పరిగణించబడుతుంది. ఇక తర్వాత విశాలమైన నుదురు, నుదురు మూడు వేలు వెడల్పు కలిగి అర్ధ చంద్రకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయని చెప్పాలి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులు తమ చేతిలోకి తెచ్చుకోగలుగుతారు. వీరికి జీవితంలో దుఃఖమే కలగదు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అమ్మాయి ఇంటికి కోడలిగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది కూడా. ఇక ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ, అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే గనక తను అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తన ఇంట్లో ఉన్న తిండికి లోటు అనేది ఉండదు. ఇలాంటి స్త్రీ వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడు కూడా బలంగా ఉంటుందని చెప్పాలి. ఇక మెరిసే మరియు తెల్లని దంతాలు, అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు, పళ్ళు మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భర్తను వదిలిపెట్టడానికి ఇష్టపడరు.
ఇక స్త్రీ చేతి వేలు. చేతి వేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడు కూడా రక్షణగా ఉంటారు అని చెప్పాలి. ఇక స్త్రీ కళ్ళు యొక్క లక్షణాలు. ఎక్కువగా మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తూ ఉంటే గనక ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల శోభాలు సకల భోగాలు అందజేస్తుంది. ఇక స్త్రీ యొక్క ఎంట్రుకలు. అమ్మాయి చేతి మీద ఎక్కువగా ఎంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే గనక అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుండి బయటపడడం కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాలు అయినా భరించడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఏ స్త్రీ అయితే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా కూడా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే గనక ఆమె సౌభాగ్యవంతురాలు అని అంటారు. ఇంటికి సౌభాగ్యాన్ని ఆ కుటుంబం ఎప్పుడు కూడా ధాన్యాలతో నిండి ఉంటుంది. స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ ఒంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో ఆడపిల్లలు పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించి ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా అదృష్టవంతులుగా పరిగణించబడింది. అది ఏమిటో మనం తెలుసుకుందాం. ఎడమ చెంపపై పుట్టుమచ్చ. స్త్రీ యొక్క ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే తన అధికంగా తింటుంది. ఎప్పుడు కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటుందట. ఇంటిని ఆనందంగా ఉంచగలరు. వంటను కూడా బాగా చేస్తారట. ఇక పెద్ద పెద్ద కళ్ళు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలను జింక కళ్ళు అంటారు. వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలరు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పాలి. ఇక పొడవాటి ముక్కు. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యను శాంతిహితంగా పరిష్కరించగలుగుతారట. అద్భుతమైన సామరస్యాన్ని కలిగి ఉంటారట. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి కూడా ఇష్టపడరట. కానీ వీరి ఖర్చు ఎప్పుడు కూడా వృధా కాదు. పొడవాటి వేళ్ళు కలిగిన స్త్రీలు.
ఏ స్త్రీకి అయితే చేతివేలు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైన వారు, కాస్త గడుస్తనం కూడా ఉంటుంది. వీరు చదవడానికి రాయ రాయడానికి ముందు ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. తన కుటుంబం వల్ల చాలా సంతోషంగా ఉంటుంది కూడా. ఇక మృదువైన గులాబీ రంగు గల పాదాలు. గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలు ఆసక్తి లోతుగా ఉంటుందట. ఇలాంటి స్త్రీలు వివాహముకు ముందు మరొకరిని ఇష్టపడి ఉంటారట. మీరు ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటారట. ఇక నాభి వద్ద పుట్టుమచ్చ. నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారని చెప్పాలి. వీరి జీవితంలో దారిద్ర్యం అనేది పదానికి చోటు అనేదే లేదు. ఎటువంటి వారికైనా సరే తమ దారిలోకి తెచ్చుకోగల సత్తా అనేది తను ఏ కార్యాన్నైనా అయినా సరే సులువుగా, సన్నిహితంగా, సంతోషంగా చేయగలుగుతుంది. ఇక మెరిసే గోర్లు. స్త్రీ యొక్క చేతి గోర్లు అందంగా మెరుస్తూ ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటుందని అర్థం. ఇలాంటి స్త్రీలను భర్త యొక్క కష్టాన్ని సుఖాన్ని పంచుకోగలరు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాస పెట్టి బాగా చూసుకుంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది కూడా. పెదవులకు పైన రోమాలు ఉన్న స్త్రీ, ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుండి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువగా, ఎవరినైనా తన మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చెప్ చేస్తారు. వీరికి ప్రేమ ఎక్కువ, ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళని విడిచిపెట్టరని చెప్పాలి. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళ యొక్క అధికారంలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకి అయితే అలంకారాలతో త్రికోణాలు గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలై స్త్రీ అయి అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడు కూడా తమ జీవితంలో నిరాశను చెందరు అని అర్థం చేసుకునే భార్య లభిస్తుందని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలో కూడా భర్తకు సహాయకారంగా ఉంటుందట. ఏ స్త్రీ అధికారాలు అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యస్త్రీలుగా అవుతారు. అలానే చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చను చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చ ఉండడం చాలా శుభంగా చెప్పబడి ఉంది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులు మొహం మీదే మాత్రమే ఉంటాయట. ఏ మహిళకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళ చాలా భాగ్యశ్రీలు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.